పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి పనిచేయాలి, Congress పార్టీ ఆలోచనను ప్రతిపాదించడం చాలా సంతోషకరం. ఇది మా ఆలోచనలకు అనుగుణంగానే ఉంది. కారణం ఏంటంటే దేశవ్యాప్తంగా మేము తీసుకున్న రాజకీయ విధానం ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలి, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, లౌకిక విలువల్ని కాపాడుకోవాలనేది CPIM పార్టీ ఎన్నికల విధానంలో ముఖ్యమైన అంశం. ఆ విధంగా చూసినప్పుడు బీజేపీని గద్దెదించే లక్ష్యంతో ఇండియా కూటమి ఏర్పడింది. ఆ కూటమిలో CPIM పార్టీ కూడా పాత్రధారిగా ఉంది. కాబట్టి సహజంగానే Congress తో కలిసి పనిచేయడం అనేది ఒక అనివార్యమైన పరిణామం. ఆ విధానం ఒక్కో రాష్ట్రంలో ఒక్కో విధంగా ఏమి ఉండదు. మొత్తం భారతదేశానికి మొత్తానికి సంబంధం తీసుకున్న నిర్ణయం అది. కాబట్టి అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా Congress తో కలిసి పనిచేయాలనేది మా ఆలోచన కూడా. ఆ మేరకు నిర్ణయం తీసుకున్నాం. అందులో తేడా ఏమి రాదు. కాకపోతే కలిసి పనిచేయడం అనేది ఉభయత్ర ఇచ్చిపుచ్చుకోవడాలు, గౌరవాలు, ఈ విషయాలకు సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి. ఇప్పుడే శ్రీ భట్టి గారు చెప్పినట్టుగా Congress పార్టీ తన అభిప్రాయాలు చెప్పింది. సీట్ల విషయంలో, మద్దతుల విషయంలో మా అభిప్రాయాలు కూడా వారికి తెలియజేశాం. రేపు ముఖ్యమంత్రి గారితో, Congress అధిష్టానంతో కూడా మాట్లాడి ఫైనల్గా కొన్ని నిర్ధారణలకు వస్తామని చెప్పారు. ఆ నిర్ధారణ రేపు వచ్చే నిర్ధారణ బట్టి రేపు ప్రకటిస్తాం. ఆ ప్రకటన సంగతి ఎలా ఉన్నప్పటికీ మేము నిర్ణయించుకున్న భాగానికి పోను, మిగతా అంతా Congress పార్టీతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధపడే ఉన్నాం. మేము కోరిన విషయాల్లో కూడా వారు సానుకూలంగా ఆలోచిస్తారని ఆశిస్తున్నాం.